అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లా ఛలో DEO కార్యాలయం నిర్వహించారు. అనంతరం ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈశ్వర్, దీపక్ కుమార్, అక్షిత మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందన్నారు. గత ప్రభుత్వాల్లో ఎలాంటి సమస్యలు అయితే ఉన్నాయో అవే సమస్యలు ఇంకా ఉన్నాయన్నారు. పేద, మధ్యతరగతి, గ్రామీణ విద్యార్థులు అనేక మంది ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారని, పరిస్థితులకు భయపడి వారి తల్లిదండ్రులు వారి పిల్లలను ప్రైవేట్ స్కూల్లో చదివించడానికి మొగ్గు చూపుతున్నారన్నారు. దీన్ని ఆసరాగా చేసుకుని ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాల యాజమాన్యాలు అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో పేద, మధ్యతరగతి కుటుంబాలు ఎన్నో ఇబ్బందులు గురవుతున్నాయన్నారు. వెంటనే విద్యాశాఖ మంత్రి నియామకం చేసి గత ప్రభుత్వాల తప్పిదాలను ఈ ప్రభుత్వం చేయకుండా చూడాలని ఆయన సూచించారు. ఈ రోజు చలో DEO కార్యాలయానికి పిలుపునివ్వడం జరిగిందన్నారు. మంచిర్యాల జిల్లాలోని DEO కార్యాలయాన్ని ముట్టడించారు.
కళాశాల దోపిడీని వెంటనే, ప్రైవేట్ కార్పొరేట్ కళాశాల దోపిడీని. Student power! National power! Student
విద్యార్థులతో చెలగాటమా?
కార్పొరేట్ పాఠశాల దోపిడీని అరికట్టాలి, అరికట్టాలి. ఫీజు నియంత్రణ చట్టాన్ని. ABVP! ABVP! Power!
We want!
ఎవరు వచ్చారు సార్? ఎంతమంది వచ్చారు సార్?
నా పేరు దీపక్ కుమార్, ABVP state executive మెంబర్ని. ఈరోజు మా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు DEO office ముట్టడించడం జరిగినది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలలో కేవలం కొన్ని వసతులు కూడా లేకుండా నడుపుతున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన తల వంచాలని చెప్పి ఈరోజు మేము DEO office ముట్టడించడం జరిగినది. రెండోది, అఖిల భారత విద్యార్థి పరిషత్ తరపున రేవంత్ రెడ్డిని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈరోజు మీరు మందుకి మంత్రిని పెట్టారు, డబ్బులకి మంత్రిని పెట్టారు, అన్నిటికీ మంత్రిని పెట్టి విద్య మిమ్మల్ని ఏం పాపం చేసిందయ్యా అని ఈరోజు మేము అడగదలుచుకున్నాం. రెండోది ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలలో కనీస మౌలిక సదుపాయాలు కూడా లేకుండా ఈరోజు నడుస్తూ ఉన్నాయి. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోని ప్రైవేట్ పాఠ, సారీ, గవర్నమెంట్ పాఠశాలల పరిస్థితి. ఇంకా ప్రైవేట్ పాఠశాల జోలికి వస్తే అధికంగా ఫీజులు దోపిడీ చేస్తూ అయినా DEO వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంపై ABVP మండిపడతా ఉంది. దీంతో ఇప్పటికైనా DEO గారు స్పందించి ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతున్నాను.